విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు మనం మతిమరుపు గురించి మాట్లాడుకుంటూ మతిమరుపు మంచిదే అని అనుకున్నాం కదా. అయితే మతిమరుపు మంచిదే అన్నారు కదా అని తొందరపడి అన్నింటినీ అన్వయించుకోవద్దండి. కొన్ని విషయాల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు. మనకి ఇతరులు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. మన మూలాల్ని, మనలో ఇంకా మిగిలి ఉన్న మంచితనాన్ని కూడా అస్సలు మర్చిపోకూడదు. రోజువారీ జీవితంలో ఆనందాన్నిచ్చే చిన్న చిన్న విషయాల్ని కూడా మర్చిపోవద్దండి. ఇలాంటి విషయాలన్నీ ఏదో ఒక గోడపైనో నల్ల బల్లపైనో మనం రాసుకుంటే గుర్తుండేవి కాదు. మన జీవన విధానంలో ఇలాంటి మంచి సంగతుల్ని మర్చిపోకుండా ఉండటాన్ని భాగంగా చేసుకోవాలి. ఏమంటారు మీరు? మీ అభిప్రాయాల్ని రాసి పంపిస్తారు కదూ. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in. మా ఫోన్ నంబర్ 04023556540.